హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా PPP on penile అని ఒకసారి గూగుల్లో ఒకసారి చేయండి. ప్యార్లీ penil ప్యాపుల్స్ అని వస్తుంది. ఈ ప్యార్లీ penil ప్యాపుల్స్ అంటే ఏంటి? దీన్ని చాలా మంది కూడా తెలియక ఇబ్బంది పడుతున్నారు అంటారు. అంటే గ్లాన్స్ అంటే అంగం ముందట ఉన్నటువంటి ఎరుపు భాగంలో చివరి భాగంలో చిన్నగా తెల్లగా పలుకులాగా వస్తుంటాయి, చిన్నగా పలుకులాగా వస్తుంటాయి. అదేం పెద్ద వ్యాధి కాదు, అదేం సమస్య కాదు. చాలా మంది భయపడుతుంటారు, ఎందుకంటే కొంత యుక్త వయసు వచ్చినాక ఇవి ఎక్కువ అవుతూ ఉంటాయి. సో దీనివల్ల పెద్ద సమస్య ఏముండదు, నొప్పి ఉండదు, బాధ ఉండదు, ఏమీ ఉండదు. దాని గురించి భయపడాల్సిన అవసరం కూడా లేదు. ఈ ప్యారల్ penil ప్యాపుల్స్ అనేటి అంటే PPP అని మాట్లాడదాం, ఓకేనా? ఈ PPP వల్ల ఏమవుతుందని అంటే, ఎందుకంటే చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ వల్ల శరీరంలో ఓవర్ హీట్ కానివ్వండి, హార్మోన్స్ ఏదైనా డిస్టర్బెన్స్ ఉన్నా, వైరల్ ఇన్ఫెక్షన్స్ వచ్చినా, ఫీవర్స్ వచ్చినా, అంగం మీద ఉన్నటువంటి ఏదైనా సుఖ వ్యాధులు ఇలాంటివి వచ్చినా ఈ PPP అనేటి ఎక్కువగా అవుతూ ఉంటాయి. మళ్ళీ అవే తగ్గిపోతాయి కూడా, ఓకేనా? అవి చిన్నగా తెల్లగా పలుకులాగా రావడం జరుగుతుంది. దానివల్ల చాలా మంది భయపడిపోయి ఇదేదో డిసీజ్ వచ్చింది, దాని ముందు ఏదో ఏదో ఒక పని చేస్తుంటారు, ఏ బయటికి అమ్మాయిల దగ్గర ఏదో ఒకటి చేస్తుంటారు, దీనివల్లనే వచ్చిందేమో, దీనివల్ల ఏమవుతుందేమో, దీనివల్ల ఏమైనా ఇన్ఫెక్షన్స్ అవుతాయా, లేదంటే ఇంకా ఎవరికైనా అంటుకుంటాయా, లేకపోతే ఏమైనా పుండ్లు అవుతాయా, కురుపులు అవుతాయా, ఏదో గసిగారుతుంది, చీమలాగా వస్తుంది, బ్యాడ్ స్మెల్ వస్తుంది, రవ రవగా ఉంటుంది అని చాలా మంది భయపడిపోతుంటారు. ఈ PPP వల్ల ఎలాంటి సమస్యలు ఉండవు, ఎలా భయపడాల్సిన అవసరం ఉండదు. దీన్ని నేను ఇంతకుముందు చెప్పినట్టుగానే వాము వాటర్తో కనుక రెగ్యులర్గా వీటిని శుభ్రం చేసుకోండి. వాముని 24 గంటలు నీటిలో నానబెట్టి ఆ నీటితో 3 పూటలా మంచిగా శుభ్రంగా తుడుచుకొని మంచిగా కడిగి మళ్ళీ తుడవండి. అలా రోజు 3 పూటలు చేసుకోండి, అవి క్రమక్రమంగా తగ్గిపోతాయి. వాటి గురించి 1% కూడా మీరు బాధపడద్దు, 1% కూడా బాధపడద్దు, అవి ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. ఓకేనా? ఎలా అయితే తెలియకుండా వచ్చాయో అలాగే పోతాయి, భయపడాల్సిన అవసరం 1% లేదు. ఈ పీపీపీకి పెద్దగా ట్రీట్మెంట్ కూడా అవసరం ఉండదు. చిన్న చిన్న చిట్కాల ద్వారా మీరు క్యూర్ చేసుకోవచ్చు. మీరు దీనికి కావాలంటే ఏదైనా తేనె కానీ, లేదంటే నెయ్యి కానీ, వెన్నె కానీ, ఇలాంటివి కూడా మీగడ లాంటివి కూడా రాస్తుండొచ్చు. దానివల్ల కూడా రాలిపోతాయి. బెస్ట్ వచ్చేసి వాము వాటర్, ఓకేనా? దీనివల్ల కూడా ఎలాంటి ఇన్ఫెక్షన్స్ అంగం మీద ఉన్నా కూడా తగ్గిపోవడం, స్మెల్ రాకుండా ఉండడం, పొడి పొడి పిండి పిండి పదార్థాలు రావడం, ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఈ PPP గురించి పెద్దగా భయపడకండి, తెలియక చాలా మంది ఇబ్బందిపడుతున్నారు. అందుకే నేను ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి, PPP on penil అని కొట్టేసేయండి. దాని గురించి మీకు పూర్తి డీటెయిల్స్ వస్తాయి. భయపడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు, పెద్దగా టెన్షన్ అవ్వాల్సిన అవసరం ఉండదు. ఒకవేళ మీకు మరే ఇతర సమస్యలు, పుండు కానీ, చీమలా గారడం, నొప్పి, మంట, ఎరుపు ఇలాంటివి ఉంటే కనుక మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క అడ్రస్ కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితులు ఉంటే కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం NAATU VYDHYAM channel మీకు అందిస్తుంది కూడా. సో ఫ్రెండ్స్, మీరు కనుక NAATU VYDHYAM WhatsApp గ్రూప్లో యాడ్ అవ్వాలనుకుంటే మీ నెంబర్ని వాట్సాప్ చేయండి నాకు, తప్పకుండా మిమ్మల్ని కూడా గ్రూప్లో యాడ్ చేయడం జరుగుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.